హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి టెంపుల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, టెంపులే. ఏం టెంపుల్ అనుకుంటున్నారు? వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో టెంపుల్. నిజంగా చాలా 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 బాగుంది. చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా చెప్పాలి అని అంటే జన్మ ధన్యమైపోతుంది ఆ టెంపుల్కి వెళ్తే. వెంకటేశ్వర స్వామి అయితే చాలా అందంగా ఉన్నాడు. కాకపోతే లోపల వీడియో తీయనీయలేదు. సో ధ్వజస్తంభం చూడండి, ఆకాశంలో ఉందా అన్నట్లుంది. నిజంగా రెండు కళ్ళు సరిపోవండి చూడ్డానికి, అంత అందంగా ఉంది టెంపుల్. చూడండి నామాలు ఎంత బాగున్నాయో. అసలు లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఎక్కడా అని అనుకుంటున్నారా టెంపుల్? ఎక్కడో మీరే గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఒక్కసారి టెంపుల్ మొత్తం చూపిస్తా, ఒక్కసారి చూసి. నిజంగా టెంపుల్ ఎంత బాగుందంటే అంత అందంగా ఉంది. మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర్ల స్వామిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందాలి అని నేను కోరుకుంటున్నాను. ఆ టెంపుల్లో ప్రత్యేకత ఏంటో తెలుసా? నేను పైకి చూపిస్తున్నాను కదా, అక్కడ గంటల సౌండ్ సూపర్ వస్తుందండి. ఆ సౌండ్ వింటుంటే నిజంగా చాలా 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 హ్యాపీగా అనిపిస్తూ ఉంది. నేను చాలా టెంపుల్స్కి వెళ్ళాను, కానీ ధ్వజస్తంభం దగ్గర అలా సౌండ్ రావడం నేను ఎప్పుడూ వినలేదు, ఎప్పుడూ చూడలేదు. మరి నాకే అలా అనిపించిందో అందరికీ అలా అనిపిస్తుందో నాకైతే తెలియదు. పైకి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం పైన గంటలు ఉన్నాయి. ఆ గంటల సౌండ్ వింటుంటే మన కష్టాలన్నీ మర్చిపోవచ్చేమో అనిపించింది. చూడండి టెంపుల్ అదే గర్భగుడి, అక్కడే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. సో అక్కడ వీడియో తీయకూడదు అని చెప్పారు. సో అందుకే దగ్గరికి వెళ్ళి తీయలేదు. గుడి చుట్టూ చాలా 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 ప్లేస్ ఉంది. నిజంగా ఎంతమంది వెళ్ళినా స్వామికి స్వామిని దర్శించుకోవచ్చు, అంత ఓపెన్ ప్లేస్ ఉంది. గుడి చుట్టూ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. గోపురం అయితే ఇంకా ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. గోపురం చూపిస్తాను చూడండి. అందరూ ఒకసారి చూసి దే వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా మీరు దండం పెట్టుకోండి. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పారు. మా ఫ్రెండ్ తీసుకెళ్తే వెళ్ళాను నేను అక్కడికి. చాలా డేస్ నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాను, సో కుదరలేదు. ఈ రోజు వెళ్ళాను అన్ఎక్స్పెక్టెడ్గా. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. చూసారా గంటలు ఊగుతా ఉన్నాయి. ఆ గంటల సౌండ్ వింటే చాలండి ఆ టెంపుల్ ఆ టెంపుల్కి వెళ్ళి మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనేది నేను అక్కడ ఈరోజు అనుభవించాను. సో అందుకే నేను ఇంతలా చెప్తున్నాను, మీ అందరికీ చూపించాలి అని చెప్పి వీడియో చేస్తున్నాను. సో మీరందరూ కూడా వెళ్ళి స్వామిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. గుడి చుట్టూ చూడండి, చాలా బాగుందండి నిజంగా. అందరూ వెళ్ళాలి అని చెప్పి నేను వీడియో చేసి పెడుతున్నాను. నిజంగా మా ఫ్రెండ్కి thanks చెప్పాలి నన్ను అక్కడికి తీసుకెళ్ళినందుకు. నేనైతే అంత దూరం వెళ్ళలేను, సో తను లేకపోయి ఉంటే. సో ఆ ఏడుకొండల వాడు తన రూపంలో వచ్చి నన్ను తీసుకెళ్ళాడేమో అనుకున్నాను. స్వామిని చూస్తుంటే మైమరిచిపోవచ్చు అనమాట, అంత అందంగా అంత బాగున్నారు స్వామి.
ఫోటో కూడా తీయనీయలేదన్నమాట. సో అందుకే బయట వ్యూ చూపిస్తున్నాను. మీరందరూ చూసి ఈ టెంపుల్ ఎక్కడో కామెంట్ చేయండి ఖచ్చితంగాను. నిజంగా ప్రతి శనివారం అక్కడికి వెళ్తే బాగుండు అనిపించింది, కానీ చాలా లాంగ్ అయిపోతుంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం. కొంచెం కష్టంగా ఉంటుంది వెళ్ళడం. అంత లాంగ్ అంటే ఒక్కరం వెళ్ళాలంటే కొంచెం కష్టం. ప్రతి వీక్ మా ఫ్రెండ్ తీసుకెళ్లాలంటే తీసుకెళ్ళలేదు కదా. సో సో ధ్వజస్తంభం చూడండి, ఆ గంటలు ఎలా ఊగుతున్నాయో. ఆ టెంపుల్లో నాకు ప్రత్యేకంగా అనిపించింది అంటూ ఏదైనా ఉంది అని అంటే ఆ ధ్వజస్తంభం దగ్గర ఆ గంటల సౌండే. ఆ సౌండ్ నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. మీరు ఒకసారి వెళ్ళి మీకు అదే ఫీల్ కలిగిందా అని చెప్పి ఒకసారి నాకు మళ్ళీ చెప్పండి కామెంట్ చేసి. చూడండి, చాలా గాలికి ఆ గంటలు అలా ఊగుతూ ఉంటే ఆ సౌండ్కి మన కష్టాలన్నీ మర్చిపోవచ్చు. అలా ఉంది ఆ సౌండు. ఏమో స్వామివారే మాట్లాడుతున్నారేమో మనతో అనేలా ఆ సౌండ్ వస్తుంది. ఇంతలా చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? నాకు అక్కడ కలిగిన ఫీలింగ్ మాటల్లో చెప్పలేను. సో అందుకే ఇంతలా ఇంతలా ఎన్నిసార్లు గంటల గురించి చెప్తున్నాను. స్వామిని చూస్తే, మనం తిరుమలలో స్వామిని చూస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో అంత హ్యాపీ ఫీల్ ఆ గంటలు సౌండ్కి విన్నప్పుడు వస్తుంది. సో మీరందరు కూడా వెళ్ళి అక్కడ ఆ సౌండ్ని ఆస్వాదించి బా స్వామి వారి అనుగ్రహాన్ని పొంది హ్యాపీగా అందరూ బాగుండాలి అని చెప్పి మీరు కో మీరు కోరుకోండి. నేను కూడా అలానే కోరుకున్నాను, అందరూ బాగుండాలి అని చెప్పి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటేనే బాగుంటామండి. ఎప్పుడు ఒకరిని చూసి మనం బాధపడకూడదు. సో అది దేవుడు కూడా మెచ్చడు. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకోవాలి. అలా ఉంటేనే లైఫ్ ముందుకు వెళ్తుంది. ఏంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకోవద్దు, చెప్పాలి అనిపించింది అందుకే చెప్తున్నాను. సో ఒక్కసారి మళ్ళీ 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 చెప్తున్నా, మీరందరూ వెళ్ళి దర్శించుకొని ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.